వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ఎన్నో వినూత్న కార్యక్రమాలను మీ ముందుకు తీసుకొస్తున్న వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా మనం ఇప్పుడు ఒక దేవాలయాన్ని వీక్షించబోతున్నాం. ఈ ఆలయం కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం సాయిపురం గ్రామంలో నెలకొని ఉన్నది. గంగా పార్వతీ సమేత రామేశ్వర స్వామి మరియు కళ్యాణ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవాలయాలు నెలకొని ఉన్నాయి. ఈ సాయిపురం గ్రామం నా సొంత గ్రామం. ఎన్నో దేవాలయాలకు నేను యాంకరింగ్ చేశాను. మీ ముందుకు దేవాలయాలను మన ఛానల్ ద్వారా తీసుకొచ్చాం. కానీ ఈరోజు మా సొంత ఊరైన ఈ సాయిపురం గ్రామంలో ఈ దేవాలయాన్ని మీ ముందుకు తీసుకురావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఎందుకంటే 2010 సంవత్సరంలో ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. ఆ పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా మా నాన్నగారైన జంపని శ్రీరామ్మూర్తి గారు, వెంకట శేషమ్మ గారు ఆ కార్యక్రమంలో పాల్గొని స్వయంభూ కళ్యాణ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. వారి చేతుల మీదుగా ఆ ప్రతిష్టా కార్యక్రమం జరగడం మాకు కుమార్తెగా నాకు చాలా ఆనందదాయకం. అయితే లక్ష్మీ నరసింహస్వామి వారు మా నాన్నగారి వారి ఇంటి ఇలవేల్పు కావడం కూడా మరొక విశేషం. ఈ ఆలయాలను మీ ముందుకు తీసుకొచ్చి మన ఛానల్ ద్వారా మా సొంత ఊర్లో ఆలయాలను మీకు చూపించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉన్నది. రండి, ఈ ఆలయాలను సందర్శిద్దాం. ఆలయాల విశేషతను, విశిష్టతను ఇక్కడ ఉన్న పూజారి గారి ద్వారా మనం తెలుసుకుందాం.
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ.
మహర్య గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ భూజ రాజ్యలక్ష్మేత లక్ష్మీ నరసింహస్వామిన ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆత్మలయం సమర్పయామి. గోవింద. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం సాయిపురం గ్రామం. ఈ గ్రామంలో ఇది లక్ష్మీనరసింహ దేవాలయం. ఇది ఈయన స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి. ఈయన 1585వ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని కట్టించారు. ఇప్పుడు గ్రామంలో ఇదంతా అడవిట. ఇది ఇప్పుడు నూజివీడు జమీందార్ గారు ఇలా ఊరు గ్రామం మీదుగా వెళ్తూ, ఆయన పరగణ ఇదంతా ఈ గ్రామం మీదుగా వెళ్తూ మధ్యాహ్నం రావడం మూలంగా ఎండగా ఉందని చెరువు చెట్టు కింద గుర్రాన్ని కట్టేసి, చిన్న చెరువు ఉండేది, ఇక్కడ చెరువు ఉంది ఎదుర, దాంట్లో నీళ్లు తాగి పడుకున్నాడు ఆయన. పడుకుండి స్వామి కళ్ళలో కనిపించి, నేను కోనేరులో ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠించమని చెప్పాడట. పగల కల వచ్చింది ఏంటి అని పరివారానికి వచ్చి దాంట్లో వెతికిస్తే లక్ష్మణస్వామి విగ్రహం దాంట్లో ఉంది. దాన్ని దిగొచ్చి ప్రతిష్ఠ చేసి కొంత బ్రాహ్మణులు వచ్చి అగ్రహారం లక్ష్మణస్వామి అగ్రహారం పేరు పెట్టి అప్పుడు గ్రామం వెలిసింది. అంతకుముందు అడవి అంత గ్రామం వెలిసిన తర్వాత అప్పటి అన్ని సంవత్సరాల నుంచి ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఆ దేవాలయం అలాగే ఉంది. ఒక్క 70-80 ఏళ్ళ క్రితం ఒకసారి భూకంపం వచ్చిట అప్పుడు ఒక వాయుమాలు కుంగిపోయింది, పీఠం కుంగిపోయింది, నరసింహ విగ్రహ పీఠం కూడా కుంగిపోయింది, గర్భాలయం అంతా డివైడ్ అయిపోయినాయి. దాంతో కొన్ని సంవత్సరాలు అలాగే ఉంది. ఊళ్ళో గ్రామస్తులు కొంతమంది కొనుక్కుని ఇలా ఉంటే ఇలా పడిపోతుందని చెప్పి 2010లో కొంత చందాలు పోజేసి దేవాలయం ఒక సంవత్సరంలో కట్టేశారు. దాన్ని కట్టించిన తర్వాత ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఒక ఆయన హైదరాబాద్ నుంచి ఒక ఆయన వచ్చి కళ్యాణం చేయించుకున్నారు. శాంతి కళ్యాణం చేయించవచ్చు, కళ్యాణం చేయించుకున్నారు. చేయించుకున్న వెంటనే వాళ్ళ అమ్మాయికి వెంటనే వివాహం అయిపోయింది. అలాగే ఆయన ఇంకోళ్ళు చెప్పి ఇంకోళ్ళు చెప్పారు. దగ్గర దగ్గర ఇప్పటికీ సుమారు 7-8 సంవత్సరాల్లో సుమారు 400 కళ్యాణం చేయించాను నేను. అందరు కూడా ఇప్పుడు మగపిల్లల పెళ్లి కావట్లేదు, ఆడపిల్లల కోసం కాదు, మగపిల్లల కళ్యాణం కోసం కళ్యాణం చేయించుకుంటున్నారు. అందరూ చేయించుకున్నారు. అందరికీ కూడా అందరికి మంచిగా జరిగి మళ్ళీ ఆ దంపతుల చేత కళ్యాణం చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. భగవంతుడు ఒక కళ్యాణాలే కాదు, ఏది అనుకుంటే ఏది మంచిగా జరుగుతుంది, కోరుకున్న కోరిక జరుగుతుంది. భగవంతుడు మహిమాను దేవాలయం అన్నమాట ఇది. నేను ఇందుట్లో నేను అర్చక స్వామి, నేను మీ తరాల నుంచి మేము చేస్తున్నాను. ఇందుట్లో ఎనిమిదో తరం నాది. నా పేరు వేదాంతం శ్రీధరాచార్యులు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
జగతి భూతేషు గుహాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞ త్వం వష్టారస్త్వం
గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం
దేవగణార్చితసేవితలింగం
ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం సంతదా
రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తమాపో
భావయద్భక్తిరేవ చ లింగం
జ్యోతిర్విశ్వం బ్రహ్మ భూర్భువస్సు
జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం ఈశాన
దినకరకోటి ప్రభాకరలింగం
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం
తత్ప్రణమామి
బ్రహ్మణోధిపతి బ్రహ్మ
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో
సదాశివలింగం.
బ్రహ్మ శివో మే అస్తు శివోం.
మే అస్తు సదా శివోం. స్వామివారికి పాదాలు తిరిగి అందరూ వచ్చి బయటికి మూడు ప్రదక్షిణాలు తిరిగి రండి.
సప్తదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం.
యాని కాని చ పాపాని జన్మాంతరతాని చ. శ్రీ గురుభ్యో నమః. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం సాయపురం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత రామేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఇది. అగ్రహారం. స్వామివారు బ్రహ్మసూత్రం ధరించినటువంటి ఈశ్వరుడు. అట్లాగే ఈ ఆలయానికి చాలా విశేషమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయం. ఈ యొక్క ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మాణం చేయడం జరిగింది. నూజివీడు జమీందారు గారైనటువంటి మేకా రాజారంగయ్యప్పారావు గారు నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళా పునఃప్రతిష్ఠ మే 4వ తేదీ 1927వ తేదీలో మళ్ళా కోట సుబ్రహ్మణ్యం గారు సౌభాగ్యమ్మ గారుల దంపతులచే నిర్మాణం చేయడం, మళ్ళా పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆలయానికి మహా విశేషమైనటువంటి మహానుభావులైనటువంటి గణపతి సచ్చిదానంద స్వామి వారు మా ఆలయంలో స్వామివారిని దర్శించుకొని స్వామివారికి విశేషమైనటువంటి అర్చనలు అయ్యవారికి అమ్మవారికి కూడా చేయడం జరిగింది. అట్లాగే ఈ గ్రామాన్ని వేదానికి నిలయమైనటువంటి ఊరిది. మరి కప్పగంతు సుబ్బరామ వెంకట సుబ్రహ్మణ్య చేనుల గారిని గురువుగారు ఎంతమందో వేద విద్యార్థులను తయారు చేసి వారందరిని కూడా ఎంతో ప్రయోజకులను చేసి లోకాన్ని చల్లగా రక్షింపదగినటువంటి ఆ వేదమాత అనుగ్రహం చేత వారందరూ కూడా ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నారు. అట్లాగే ఈ అగ్రహారం విశేషమైనటువంటి మరి నూటికి నూరు వాళ్ళు అందరూ కూడా బ్రాహ్మలే ఉండేవాళ్ళు. మరి అట్లాగే కంచి స్వామి వారు కూడా మరి మా గురువుగారింటికి వచ్చినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకోవడం జరిగేది. అట్లాగే స్వామీజీ వారు ఎవరు వచ్చినా కూడా గురువుగారింటికి ఎక్కువగా రావడం జరిగేది. చాలా విశేషమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం. మరి పూర్వకాలంలో 2008లో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం మరి వెనక్కి పడిపోయేటువంటి సమయంలో, పడే విధంగా ఉన్నటువంటి సమయంలో మరి ఈ ఊరు బ్రాహ్మలైనటువంటి జొన్నవిత్తుల వెంకటప్పయ్య గారు, ఆయన హైదరాబాదులో ఉద్యోగం చేస్తూ ఇంజనీర్గా పనిచేస్తూ మరి సాయపురం గ్రామం మళ్ళా స్వగ్రామంలోనే జీవించాలి అనేటువంటి ఆలోచనతో ఈ ఊరు రావడం, మరి ఆయన దృష్టిలోకి ఆలయాన్ని దర్శనం చేసుకోగానే ఈ ఆలయం పడిపోవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి దీన్ని మళ్ళా పునరుద్ధరణ చేయాలనేటువంటి సంకల్పం కలిగింది. కానీ మరి దైవం దేవాలయం అనే దైవంతో కూడినటువంటిది మరి అని ఆ భావనతో సరే మనస్సులో పెట్టుకుని ఆగారు ఆయన. అటువంటి సమయంలో ఈ పార్వతి అమ్మవారు, ఈ రామేశ్వర స్వామి వారు ఆయనకి కొన్ని శుభసూచికాలు కళల రూపంలో చూపించడం జరిగింది. ఈ అమ్మవారు ఒక పసిపిల్లలాగా పట్టు వస్త్రాలు ధరించుకొని బుడిబడి అడుగులు వేస్తున్నట్టుగా పసుపు కుంకుమ పూలు పళ్ళు ఏవో తీసుకుని అది తీసుకువెళ్ళి వారికి ఇచ్చినట్లు, అట్లాగే మరి ఈ ఆలయ అర్చక స్వామి అయినటువంటి ప్రధాన అర్చక స్వామి వారు గూడూరు అగస్తేశ్వరరావు గారిని, ఆయన ఆ వెంకటప్పయ్య గారు అనేటువంటి ఆయన్ని ఎక్కడికో తీసుకువెళ్ళి అడవిలోకి తీసుకువెళ్ళి పాడుపడినటువంటి శివాలయంలో మరి ఆలయం అభిషేకం చేస్తున్నట్టుగా దోహదం చేయడం జరిగింది. అట్లాగే మరి ఈ ఆలయ నిర్మాణానికి అన్నింటికి కూడా అమ్మవారే సహకరించడం జరిగింది. ఆయన అమ్మవారి యొక్క అనుగ్రహం చేత చక్కగా నిర్మాణం చేయడం జరిగింది. మరి అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఆలయంలో కొన్ని విశేషమైనటువంటి సేవలు స్వామివారికి జరుగుతూ ఉంటాయి.
వైశాఖ శుద్ధ ఏకాదశి స్వామివారి కళ్యాణం పంచాన్నక దీక్షతో 5 రోజులు కళ్యాణం జరుగుతుంది. తర్వాత మరి ప్రతి మాస శివరాత్రికి కూడా అభిషేకాలు, విశేషార్చనలు జరుగుతూ ఉంటాయి. మళ్ళా గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, మహాశివరాత్రి, ఉగాది పండగ, ఉగాది పురస్కారాలు ఇవన్నీ కూడా ఈ ఆలయంలో జరగడం ఒక విశేషం. ఎవరైతే తమ భక్తులు ఆ స్వామివారిని నమ్మి మహాభక్తి శ్రద్ధలతో ఎవరైతే వారి వారు మనస్సులో ఉన్నటువంటి కోరికలను ఆ భగవంతుడికి, అమ్మవారికి విన్నవించుకోవడం, ఆ కోరికలను ఒక తండ్రి ఒక బిడ్డల యొక్క ఆకలి బాధలు తీర్చినట్టుగా వెంటనే స్వామివారు నమ్మిన వారందరూ కూడా పొంగు బంగారమై ఆ యొక్క కోరికలను నెరవేరుస్తూ స్వామివారు ఈ విధంగా ఎంతమందో విశేషమైనటువంటి అర్చనలు పొందుతూ వారందరిని కూడా తరింపజేయడం జరిగింది. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ.
సరసి జనాభ సోదరి సరసి జనాభ సోదరి సరసి జనాభ సోదరి శంకరి పాయి మా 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 సరసి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.